దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా వీడియోలు చూసేటోళ్ళందరికీ దేవుని నామాన్ని బట్టి వందనాలు. మీరందరూ మంచిగా ఉండాలని దేవుణ్ణి వేడుకుంటున్నా. ప్రతి ఒక్కరు నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. దేవుడు నన్ను ఎంతగానో దీవించుతుండు, ఆశీర్వదించుతుండు. మాకు తినటందుకు తిండికి లేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. మాకు సరి అయిన పని లేక చాలా కష్టాలు పడ్డాం. కిరాయి కట్టుకుందామంటే చాలా ఇబ్బంది, తింటందుకు తిండికి లేక ఇబ్బంది, ఎన్నెన్నో బాధలు, శ్రమలు. కానీ దేవుడు రోజు రోజుకు దేవునిలో ఎదుగుతున్నాం. జ్ఞానమిచ్చి, చక్కటి జ్ఞానం ఇచ్చి, చక్కటి ఆరోగ్యం ఇచ్చి దేవుడు నడిపిస్తుండు మమ్మల. ఈ మధ్యలోనే నేను అంతకుముందు డ్యూటీ వేదానని చెప్పిన కదా, పొద్దుగాల ఏడు గంటలకే నేను అక్కడ డ్యూటీ కాడ ఉండాలి. చలికాలం నా బాడీ సహకరించలేదు, అంత పొద్దుగాల చాలా దూరం పోవాలి. అర అర్ధగంట బస్సుకు పోతే అర్ధగంట జర్నీ, అంత పొద్దున పోలేనని డ్యూటీ బంద్ చేసిన. ఆ డ్యూటీ కాడ కూడా చాలా ఇబ్బంది నాకు. అది రిస్క్ తోటి పని, ఆ పని ఎవ్వరు చేయలేరు, నేను చేసిన. కానీ ఈ మధ్యలో నేను చిన్నగా కర్రీ పాయింట్ పెట్టుకున్నా. దేవుడు నాకు అది ప్రేరేపణ కలగజేసిండు, నేను పెట్టుకున్నా. ఆ కర్రీ పాయింట్ కూడా మంచిగా నడుస్తుంది దేవుని మహాకృపను బట్టి. మా పాస్టమ్మ వచ్చి బండి కాడికి వచ్చి ప్రార్థన చేసింది, ప్రార్థన చేసింది, మంచిగా నడుస్తుంది. దేవుణ్ణి ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోండి, దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసుకోండి. తల్లి తండ్రి ఎవ్వరు లేకున్నా దేవుడు ఉంటే చాలు, ఆయనే నడు నడిపిస్తాడు. చక్కటి ఆరోగ్యం ఇస్తాడు, చక్కటి జ్ఞానం ఇస్తాడు. మనం ఒకరి దగ్గర వెయ్యి ఏం లేకున్నా ఒకరి దగ్గర వెయ్యి చేజాపు అవసరం లేదు, టైంకు తినటానికి అన్నీ ఇస్తాడు. దేవుడైతే నన్ను అట్లా నడిపిస్తుండు. కానీ కొంతమందికి నేను మాట్లాడింది జీర్ణించుకోలేకపోతుంది. అయినా పర్వాలేదు, నేనేం బాధపడా, ఎందుకంటే దేవుని నామానికి మహిమకరంగా నేను మాట్లాడుతున్నా. ఎవరో నన్ను మెచ్చుకోవాలని నేను మాట్లాడతలేను, ఎవరో నాకు కిరీటం పెడతారని మాట్లాడతలేను. నాకెవ్వరేం కిరీటం పెట్టకున్నా పర్వాలేదు, దేవుడు చేసిన మేలులు అందరు తెలుసుకోవాలి, దేవుణ్ణి తెలుసుకోవాలని మాట్లాడుతున్నా నేను. దేవుణ్ణి, నిజమైన దేవుడు ఎవరో అర్థం కావాలి అని నా చిన్న ప్రయత్నం.
అంతే, చిన్న ప్రయత్నమే. దేవుణ్ణిలో చిన్న ప్రయత్నం చేస్తున్నా. మనుషుల దగ్గర నేను ప్రయత్నం చేస్తలేను. దేవుణ్ణి తెలుసుకుంటే మీరు కూడా నిత్యరాజ్యానికి రావచ్చు. పాపరోత బతుకు, బయట ప్రపంచము మొత్తం పాపంతో కూడున్నది. మనము పోయే ఈ ఆత్మ ఎక్కడికి పోతుంది అది తెలుసుకోవాలి. అంతే నా ప్రయత్నం. అందుకే ఈ వీడియోలు మాట్లాడుతున్నా నేను. ఎవరినో బాధ పెట్టాలని, ఒకరిని కించపరచాలని, ఎవరో నేను మాట్లాడితే బాధపడతారని నేను చిన్నప్పటి నుంచి ఉన్నది ఉన్నట్టు మాట్లాడు నాకు ఇష్టం. అందుకే దేవుణ్ణి దేవుడు నన్ను చేర్చుకున్నాడు కావచ్చు అనిపిస్తుంది నాకు. కానీ లోకంలో ఉన్నప్పుడు నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే చాలామందికి నేను నచ్చకపోయేది. కానీ దేవుడు ఇప్పుడు నన్ను భయపడ ఎవ్వరు భయ ఎవ్వరి కోసం నువ్వు భయపడద్దు బిడ్డ, నీతి నిజాయితీకి ఇట్లనే బతకాలి నువ్వు అంటాడు దేవుడు నన్ను. నీ నీతిని చూసే, నీ నీతి నిజాయితీ చూసే నువ్వు నన్ను హత్తుకున్నావు బిడ్డ అంటాడు దేవుడు నాతోటి. నీతిగా బతకాలి, నిజాయితీగా బతకాలి. ఒకరు సొమ్ము తెచ్చుకొని తిను నాకు ఇష్టం ఉండదు. ఒకరు కష్టార్థం లాక్కొని తిను నాకు ఇష్టం ఉండదు. దేవునికి కూడా అదే, అట్లాంటి వాళ్ళంటే ఇష్టపడతాడు. విరిగి నలిగిన హృదయాన్ని అంటే ఇంకా దేవుడు తొందరగా హత్తుకుంటాడు. ఆయన హృదయానికి బలంగా దేవునిలో నాటబడతాం. అట్లాంటి హృదయాలంటే చే దేవునికి చాలా ఇష్టం. మనకున్న దాంట్లో పది రూపాయలు ఉన్నాయా, ఒక రూపాయన దానం చేయి బిడ్డ అని చెప్తాడు. నేను అట్లనే చేస్తా. నాకున్నదని నేను మొత్తం నేను తినాలని అనుకోను. నా కోసం రేపటి కోసం నేను దాచిపెట్టుకోను. ఒక రూపాయన్న దానం చేయాలి దేవునికి. నీ నీకన్నా దీనస్థితిలో ఉన్నోళ్ళకు దానం చేయమని చెప్తాడు. ఉన్నోళ్ళకి చేయొద్దు, లేనోళ్ళకి చేయాలి. వాళ్ళకి ఈ పూటకు తిండి లేదా, అందులోకెళ్ళి నువ్వు కొంచెం తిని వాళ్ళకి కొంచెం పెట్టు అంటాడు దేవుడు. నేను అట్లనే చేస్తా, చేస్తున్నా కూడా ఇప్పటికి కూడా. నా వంతు సాయం నేను ఎవ్వరికో ఒకరికి నా వంతు సాయం నేను చేస్తా. కానీ లోకల్లో ఉన్నప్పుడు నేను చేసిన ఎంతోమందికి చేసిన వాళ్ళే నా ఇంటికి నిప్పు పెట్టిళ్ళు. నేను ఎవరికైతే సాయం చేసి ఎవరినైతే దగ్గర తీసుకొని ఎవరికైతే రూపాయలు మాటల రకంగా నేను చేసినో వాళ్ళే నా ఇంటికి నిప్పు పెట్టిపోయిళ్ళు. కానీ దేవుణ్ణిలో అట్లా కాదు. దేవుడు చెప్తాడు, బిడ్డ వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళకి నువ్వు దూరం ఉండు అని చెప్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన, సజీవుడు. మనం ఎట్లా ఆత్మతోటి ఉన్నామో దేవుడు కూడా ఆత్మతోటే ఈ భూమి మీద ఉన్నాడు. కానీ కనబడడు.
సరేనా? ఆత్మీయ బిడ్డల్లారా, దేవుని బిడ్డల్లారా, మీరందరూ తెలుసుకోండి. నా బిడ్డలు కాదు, దేవుని బిడ్డలు. దేవుని సృష్టి ఇదంతా, దేవుడి సృష్టికర్త ఇదంతా సృష్టించింది ఆయనే. బైబుల్ చదువుతుంటే దేవునిలో ప్రార్థన చేసుకుంటుండే మనకు అర్థమైపోతుంది. ఎవరు చెప్పితే అర్థం కాదు, దేవునిలోకి వస్తేనే అది అర్థమైపోతుంది. నేను కూడా ఎన్నోసార్లు బైబుల్ని ఎన్నోసార్లు కించపరిచినట్టు మాట్లాడినా. నా కొడుకు దోస్తు ఒక ఆయన ఉన్నాడు, మధు అన్న పిల్లగాడు. ఆ పిల్లగాడు ఎన్నోసార్లు క్రిస్మస్ ముందు చర్చికి రారా చర్చికి రారా అంటే, ఏ వద్దు మనం గా చర్చికి పోతామారా అని మామని గొప్పడ్డా నేను. కానీ దేవునిలోకి వచ్చినాక దేవుడు ఎంత గొప్ప దేవుడో నాకు అర్థమైపోయింది. అందరు తెలుసుకోండి. దేవుని నామానికి మహిమకరంగా మనం జీవించాలనే ఆశ. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.